చాలామంది అండి పిల్లల్ని వీధిలోని వదిలేస్తూ ఉంటారు, వాళ్ళు ఆడుకుంటారు కదా అని. వాళ్ళకి ఏం తెలుసు, కుక్కల దగ్గరికి వెళ్ళకూడదు, జంతువుల దగ్గరికి వెళ్ళకూడదు అనేసి ఏం తెలుసు? అవి సరదాగా చిన్న చిన్నగా ఉన్నాయని వాటితో ఆడుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడు ఒక్కోసారి ఆ పిల్లలతో ఆడుతున్న ఆ పిల్లని తల్లి కుక్క చూస్తే కరుస్తుంది. లేదంటే వీధి కుక్కలైనా ఆ పిల్లల్ని కరుచుకొని తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. అందులో మంచి కుక్కలు ఉండొచ్చు, పిచ్చి కుక్కలు ఉండొచ్చు. ఆ పిచ్చి కుక్క కరవడం వల్ల ఈ బాబు ఇలా అయిపోయాడనమాట. పిచ్చి కుక్క కానీ కరిసిందంటే ఇలాగే పిచ్చి కుక్క మాదిరిగా పిచ్చి చూపులు చూస్తూ, నాలుక బయట పెడుతూ, నీటిని చూసి భయపడుతూ పిల్లవాడు చనిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పటి కుక్కల వల్ల చాలా ప్రమాదాలు పొంచి చూస్తున్నాయి. కుక్కలు వీధుల్లో చాలా పెరిగిపోతున్నాయి. పిల్లల్ని, కోళ్ళని వాటి నోటికి ఏవి దొరికితే అవి తీసుకెళ్ళి గాయపరుస్తున్నాయి. పిల్లల్ని అసలు కుక్కల దగ్గరికి వెళ్లకుండా చూడండి. వీధుల్లో ఒంటరిగా వదిలిపెట్టకండి. ఒకవేళ పిల్లల్ని తీసుకుని మీరు బయటికి వెళ్ళినట్టయితే మీరు ఎత్తుకోండి, లేదంటే చెయ్యి పట్టుకొని నడిపించండి. అంతేగాని ఒంటరిగా విడిచి వెళ్ళవద్దు. ఇటువంటి సంఘటనలకు తల్లిదండ్రులే కారణమండి. పిల్లలు పెరగడానికి ఎంతో కష్టపడితే కానీ పెరగరు. పిల్లల్ని కంటి రెప్పవలే కాపాడుకుంటూ ఉండాలి. పిల్లలు లేని వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. పిల్లలు కావాలని ఎన్నో పూజలు వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. ఆ భగవంతుని అనుగ్రహం వల్ల పిల్లలు కలిగిన వారు పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ పెంచుకోవాలి. కొందరు కుక్కల్ని ఇంట్లో కూడా పెంచుతూ ఉంటారు. వీలైనంత మట్టుగా చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళు కుక్కల్ని పెంచకపోవడమే మంచిది. ఈ బాబుని చూస్తే ఎంతో బాధ అనిపిస్తుందండి. చాలా చాలా ఏడుపు కూడా వస్తుందండి. ఇటువంటి పరిస్థితి ఏ పిల్లవాడికి రాకూడదండి. చిన్నపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇంట్లో ఎన్ని పనులున్నా పిల్లలపై ఒక దృష్టి పెడుతూ ఉండాలి. చిన్నపిల్లలు తరచుగా ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు అని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ఇంట్లో ఉన్నప్పుడు తలుపులకి తాళాలు వేసుకొని ఉండాలి. ఒంటరిగా పిల్లల్ని బయటికి పంపకూడదు. మీరు ఎప్పుడు వాళ్ళ వెంటే ఉండాలి, వెన్నంటే ఉండాలి. తల్లి తండ్రి ఎంతో ఆలోచనతో ఎంతో కష్టాలు పడితే కానీ పిల్లలు పెద్దవాళ్ళు అవరండి. పిల్లలు మనకు దేవుడిచ్చిన వరాలు. పిల్లలు మన